సింహం
సేటింట్లో మనమేం చేస్తున్నావురా? అక్కడెవరున్నారు?
ఎక్కడ్రా?
థియేటర్లో అక్కడేగా అమ్మాయి ఉంది.
అమ్మాయి అక్కడ కాదురా, ఇక్కడే ఉందిరా.
అమ్మాయి ఎక్కడుందా? మరి క్యాష్
క్యాషా? నువ్వే కదరా అమ్మాయిని తీసుకొచ్చి వదిలిపెట్టావు, ఇప్పుడు క్యాష్ వేస్తారా?
నేనెందుకురా తీసుకొచ్చి వదిలిపెడతాను?
బావా ఆటలాడకరా, చాలాసేపటి నుంచి తేడాగానే ప్రవర్తిస్తున్నావు. మన డబ్బులు ఇచ్చి సెట్ చేసిన మనుషుల్ని కూడా కొట్టిపడేశావు.
నేనా?
అవును, ఆ అమ్మాయి నువ్వే తన్ని కాపాడి ఇక్కడికి తీసుకొచ్చావనుకుంటోంది.
నాకేమీ జ్ఞాపకం లేదురా.
బావా, నాకెందుకో ఆ మంగళం నీ తల మీద బాటిల్తో కొట్టాడు కదా, ఆ రాత్రి నుంచి నీకేదో అయిందనుకుంటా.
కొట్టానంటే క్రాక్ అంటున్నావా నన్ను?
పొరా క్రాక్. ఈ సినిమాల్లో హీరోలు ఉంటారు చూడు, చాలా మంచోళ్ళుగా, అంత మంచోడుగా ఉన్నావు. ఇప్పుడు కన్ను ఇలా కొట్టుకుంది, నువ్వు ఎప్పట్లా మారిపోయావు. ఎప్పట్లా అంటే నువ్వు నార్మల్ అయిపోయావు బావా.
अच्छा अच्छा अच्छा, ठीक है ठीक है ठीक है। అరే అరే బయటో జీ, ఆప్ భీ బయటో జీ. మీరు నా బేటీని కాపాడారు, మీకు ఏ హెల్ప్ కావాలని అడగండి, ఈ సెటు మీకు చేస్తాడు.
లే లే లేదు, ఒక మ్యాటర్ మాట్లాడాలి, మాట్లాడేద్దాం.
లడ్డు తీసుకోండి.
సెటు, మన ఏరియాలో ఎలక్షన్స్ వస్తున్నాయి, నేను కార్పొరేటర్గా నుంచుంటున్నా.
వావ్, మీలాంటి బంగారం మనుషులు వాళ్ళు నించోవాలి.
విన్నావా? అదే సెటు, కొంచెం డబ్బు ఖర్చు అవుద్ది.
డబ్బు ఎంత ఖర్చు అవుతుంది?
ఒక యాభై లక్షలు ఖర్చు అవుద్ది, ఇచ్చి హెల్ప్ చేస్తే బాగుంటుంది.
అరే బాప్ రే బాప్, ఫిఫ్టీ ల్యాక్స్. డాక్యుమెంట్స్ ఏమైనా ఉన్నాయా? అరే don't worry బేటా, పాప రెడ్యూస్ చేస్తాను, ఇంట్రెస్ట్ లో బాగా రెడ్యూస్ చేస్తాను.
సేటు, నా దగ్గర డాక్యుమెంట్ ఉంటే నిన్నెందుకు హెల్ప్ చేయమంటాను?
అరే యాభై లక్షలు పెద్ద అమౌంట్ బేటా, డాక్యుమెంట్ ఇచ్చినా సేట్జీ డబ్బు ఇస్తున్నాడు కదా, ఆ భగవాన్కి అందుకు ధన్యవాద్ చెప్పు. చుప్ రహో బేటే. డబ్బు తప్ప ఈ సేట్జీని ఇంకేం కావాలని అడగండి, చేస్తాడు.
ఎలక్షన్లో నుంచుంటున్నా, కుటుంబం అంతా వచ్చి నాకే ఓటేయండి, అదే చాలు.
శుక్రియా, అది సేట్జీ ఫ్రీగా చేస్తాడు.
రారా.
అరే ఏక్ మినిట్ ఏక్ మినిట్, లడ్డూ కావో, ప్యూర్ ఘీ.
ఆప్ భీ కావనా?
బావా, నిజంగా నేనే తనని కాపాడానా?
నేను చేసిన పెర్ఫార్మెన్స్కి క్యాష్ లడ్డులా ఈ పాటికి చేతికి అందేదిరా. అంత పాడు చేసి నేను చేశానని అడుగుతున్నా.
రేయ్, నువ్వు నేను కుక్కలా తిరిగాను డబ్బు కోసం, ఆ తర్వాత కిడ్నాప్ ప్లాన్ వేశాం. మరి నేనెందుకు పాడు చేస్తాను రా?
ఓ, అయితే నేను పాడు చేశానంటావా?
ఇదిగో మీరు అడిగిన ఫిఫ్టీ ల్యాక్స్.
ఇవి మీ నాన్న ఇచ్చాడా?
కాదు, నేనే ఇస్తున్నా.
నాకు ఈ డబ్బొద్దు.
ఏ, నేనివ్వకూడదా?
మా ఏరియా జిమ్ మాస్టర్ని నేను డబ్బు అడిగాను, ఆయన అరేంజ్ చేస్తానని చెప్పారు, అందుకే.
నేనెవరో తెలియక మీరు నన్ను కాపాడారు. ఎలక్షన్లో మీరు గనక గెలిస్తే ఇంకెంతమందికి మంచి చేస్తారు. మీకోసం నేను ఇంత డబ్బు అరేంజ్ చేయడానికి ఎంత కష్టపడ్డానో తెలుసా సింహం?
అర్థమవుతుంది, కానీ మాట ఇచ్చేసానే, అదే ఆలోచిస్తున్నా.
సరే, పర్వాలేదులేండి.
ఏమండి ఒక నిమిషం. వాసు, ఆ డబ్బు తీసుకో, లెక్క రాసించు. తర్వాత మాస్టర్తో చెప్పు, ప్రజా సంక్షేమానికి ఎప్పుడైనా డబ్బు కావాల్సి వస్తే అప్పుడు అడుగుతానని, సరేనా?
ఈ ఏరియాలో అభ్యర్థిగా ఎవరిని నించోబెట్టాలా అని బాగా ఆలోచించాను. ఒక మంచి నాయకుడు తానుగా ముందుకు రాకూడదు, నేనే నాయకుడినని. కానీ స్పష్టంగా తెలియాలి వీడే నాయకుడు అని. ఒక అడవికి ఎవరు రాజు అని ఆలోచిస్తే సింహమే రాజు. ఈ రోజు వాడి ముద్దు ముద్దు మాటలు వినడానికి నేనే ఆతృతగా ఎదురుచూస్తున్నా. రా సింహం, పైకి రా.
గౌరవనీయులైన పెద్దవాళ్లకి, మాతృమూర్తులకి, వేదికను అలంకరించిన పార్టీ పెద్దలకి, నాయకత్వానికి నిలువెత్తు నిదర్శనం మన అన్నయ్య. నమస్తే అన్నగారు. అందరికీ నమస్కారం. అన్నా నమస్తే అన్నా, బాగున్నారా? నేనే మన ఏరియాలో కార్పొరేటర్ పోస్టుకు నించోబోతున్నా. మన పార్టీ ఏమో యాభై ఏళ్లకు పైగా రాజకీయాల్లో ఉంది, కానీ ఇన్నేళ్లుగా ఏది మారలేదు. పార్టీ గాని, పార్టీ జెండా గాని, పార్టీ చిహ్నం గాని, మన జీవితాలు గాని ఏ ఒక్కటి మారలేదు. కానీ అన్నగారు, అన్నగారి కుటుంబం మంచి మార్పు, మంచి అభివృద్ధి తరతరాలకి కదా అన్నగారు. ముప్పై ఏళ్లు కాదు, ఇంకో మూడు వందల ఏళ్లైనా ఇక్కడేది మారబోయేది లేదు. మనల్ని మారనివ్వరు వీళ్ళు. మనలో మార్పు రానివ్వకుండా మనల్ని జాగ్రత్తగా చూసుకుంటారు. ఎందుకంటే మనం ఎదిగితే అది వీళ్ళకు మంచిది కాదు. ఏంటి కోపమా? ఆవేశము విడిచి మూలకెళ్ళి నుంచోండి. మనం ఆశించే రాజకీయం వీళ్ళకి అర్థం కాదు. కానీ వీళ్ళు ఆచరించే రాజకీయం ఏమిటంటే, ఓ ఇద్దరు కుల పెద్దల విగ్రహాల్ని ఆవిష్కరించి కులాల్ని కాపాడుకోవడం, మన ఏరియాలో ఉన్న వీధులకి వాళ్ళ పార్టీ నాయకుల పేర్లు పెట్టుకోవడం, అలా మన చెవుల్లో పువ్వులు పెట్టడం, ఐదేళ్లకోసారి ఓట్లు అడుక్కోవడం. ఆ తర్వాత మనకేమైనా సమస్య వచ్చిందంటే, అంటే ఈ వరదలు వచ్చాయి, తుఫాన్ వచ్చింది, తలదాచుకోవడానికి చోటు లేకపోతే వీళ్ళ దగ్గరికి వెళ్ళి చేతులు చాచాలి. అయ్యా ఏదో ఒకటి చేయండి అయ్యా, పిల్లా పాపలతో రోడ్డున పడ్డామని. వీళ్ళంతా దాన కర్ణులు కదా. ఏదో వీళ్ళ బాబు సొత్తు తీసుకొచ్చి మన చేతుల్లో పెడుతున్నట్టుగా మనం పప్పు ఉప్పు కొంటూ ఇచ్చిన పన్ను డబ్బుని వాళ్ళు మింగేయగా మిగిలింది మనకిస్తారు. అది కూడా కుక్కకు బిస్కెట్ వేసినట్టుగా. అది మనం ఏరుకొని వీళ్లకు దండాలు పెట్టాలి.
మీ కోపం చల్లారిందా? కూర్చోండి కూర్చోండి. నేను మాట్లాడేది మీకోసం కాదు, తెల్ల బట్టలు వేసుకుని మనసులు మురికిగా ఉన్న మీకోసం కాదు. మిమ్మల్ని నమ్ముకుని మీ ఇంట్లో ఉన్నారే మీ పిల్లా పాపలు, రేపటి తరం, వాళ్ళ కోసం మాట్లాడుతున్నాను, అర్థం చేసుకోండి.
రే బావా, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావురా? ఏయ్, నేనే దగ్గర నుంచి చూస్తూనే ఉన్నాను. ఏంటి వచ్చినప్పటి నుంచి అన్నగారి గురించి పార్టీ గురించి తప్పు తప్పుగా మాట్లాడుతున్నావు? ఆధారం ఉందా నీ దగ్గర? నీకు టికెట్ ఇచ్చిన తర్వాత ఇది అవినీతి పార్టీ అయిపోయిందా? ఆపోజిట్ పార్టీ వాళ్ళ దగ్గర డబ్బు తీసుకున్నావా ఏంటి? అడగటయ్యా.